Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన సనాతన సంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలకు సంబంధించి మనకు అనేక సందేహాలు వస్తూ ఉంటాయి. వీటన్నింటినీ నివృత్తి చేసేటువంటి కార్యక్రమమే ధర్మాచరణ. ఇవాళ ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేయడంతో పాటుగా అనేక విశేషాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు Sun Spiritual Society founder Shri Vikramaditya గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే గురుగారు, కార్యక్రమానికి స్వాగతం అండి.
సూర్యోస్మి తల్లి.
పైన స్క్రోల్ అవుతున్నటువంటి లైవ్ నెంబర్స్కి కాల్ చేసి మీకు నిత్యం చేసుకునేటువంటి పూజలు, వ్రతాలు, నోములు, సంప్రదాయాలు వేటికి సంబంధించిన సందేహం ఉంటే చక్కగా ఫోన్ చేసి ఆ డౌట్స్ అన్నీ కూడా మీరు నివృత్తి చేసుకోవచ్చు. అయితే చాలామంది ఇళ్లల్లో తమలపాకులు, మనీ ప్లాంట్లు అని కొన్ని మొక్కలకు చాలా విశిష్టత అంటే ప్రాధాన్యతనిస్తూ ఉంటారు ఇంట్లో వాళ్ళు. తమలపాకు చెట్టు ఉంటే ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, ఇటువంటివి. అసలు శాస్త్ర ప్రకారం ఇవన్నీ ఉన్నాయా? ఈ మొక్కలు అవి మనం పెంచుకుంటే నిజంగానే ఆర్థికంగా పురోగతి కనిపిస్తుందా అండి?
అంటే వినాశకాలే విపరీత బుద్ధి అని మనకి ఈ మాధ్యమాలు పెరిగిన తర్వాత ఈ ప్రచారాలు బాగా ఎక్కువైనాయి. మనకి బహుళజాతి అంతస్తు భవనాలు ఉండేవి కాదు పూర్వం. ఇప్పుడంతా కల్చర్ అంతా అపార్ట్మెంట్ కల్చర్, అంతా కూడా కాంక్రీట్ జంగిల్. పూర్వం ఒక ఇల్లు ఉంది. ఇప్పుడు నాది ఊర్లో ఒక 6 సెంట్ల ఇంట్లో ఇల్లు ఉంటుంది. దొడ్డంతా కూడా అరటి చెట్లు, దానికి కావాల్సినటువంటి అక్కడ మన అవసరాలకి కావాల్సిన చెట్లు అన్నింటినీ పెంచుకుంటూ వాటి ద్వారా లబ్ధిని పొందుతూ ఉంటాం. అది మనకి ఇప్పుడు మామూలుగా మనం ఒక డజన్ అరటిపళ్ళు కొనాలి, అదే ఇంట్లో అరటి చెట్టు ఉంది, అరటి చెట్టుతో ఉన్నటువంటి కాయలు కోసుకోవడం వల్ల అది మనకి సంపదేగా. అలాగే ఇప్పుడు తమలపాకులు అవసరం, మనం చేసేటువంటి నైమిత్య కార్యక్రమాలకి మనకి తమలపాకులు అవసరం. అవసరానికి పూర్వం ఉండే పరిస్థితులు ప్రతి ఇంట్లోనూ ఎంతో కొంత వ్యవసాయ భూమి, అంటే దొడ్డుల్లా అని పెరడు అని చెప్పేసి అని పెరటి మొక్కలు, ఇలా మనకి ఇలా మొక్కల్ని మనం విభజించినప్పుడు మొక్కల్లో దైవిక శక్తి కలిగిన వాళ్ళని దేవతా వృక్షాలు అనేవారు. అలాగే సామాన్యంగా మనకి అవసరాలకు ఉపయోగించేవాడిని కలప వృక్షాలు, అంటే వంటకి ఉపయోగించుకునే ఇలాంటి వాటిని కూడా మనం ఇళ్లలో ఉంచుకునేవారు. అంటే పొడుగ్గా పెరిగేవన్నిటిని కూడా మనకి వంటకు ఉపయోగపడేవన్నీ కూడా దూరంగా, ఇంటికి దూరంగా పెంచుకుంటూ చిన్న చిన్న మన అవసరాలకు ఉపయోగపడేవన్నీ అంటే ఇంట్లో పెరట్లో ఉండేవి. పెరటి మొక్కలు దైవిక శక్తి. తులసి కంపల్సరీ ప్రతి పెరట్లోనూ ఉండాలి. ప్రతి స్త్రీ నిత్యము ఏమి చేసినా చేయకపోయినా తులసి పూజ చేయాలి. ఇప్పుడు తులసి కన్నా తమలపాకుకి ఎక్కువ ప్రాముఖ్యత పెరిగింది. అంటే కుండీలో పెంచుకుంటే కలిసి వచ్చేస్తుంది. ఏం కలిసి వస్తుంది? తమలపాకు చాలా విశేషం అమ్మ. దాన్ని మనం చాలా చాలా పరిస్థితులలో సందర్భాల్లో వాడుతూ ఉంటాం. చండీయాగం చేసేటప్పుడు మనకు నాగవల్లి దళయుక్తం అంటారు. దానికి ఉన్నటువంటి పేరు నాగవల్లి.
దానితోటే అమ్మవారికి హవిసిస్తూ ఉంటారు. అలాంటి సంప్రదాయం కలిగినటువంటి అద్భుతమైనటువంటి శక్తి. ఎక్కడైనా ఎప్పుడైనా మనం దారి తప్పినప్పుడు దిశానిర్దేశం చేస్తుంది తమలపాకు. ఒక నీటి కొలంలో తమలపాకు నేస్తే ఉత్తర దక్షిణాన్ని చూపిస్తుంది, మనకు ఆ దిక్కును చూపించేది. అందుకని దానికి ఉన్నటువంటి అంత ప్రాముఖ్యత. ఇలాంటి వృక్షాలు మన ఇంట్లో చాలా ఉన్నాయి. పూర్వం ఏం చేసేవారంటే హవిస చెట్లు పెంచేవారు ఇండ్లలో, దొడ్లలో. ఆ చెట్టుకి తమలపాకు నేసేవారు. ఈ హవిస పొడుగ్గా వెళ్తుంది పైకి, ఈ తమలపాకు చుట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కొమ్మలు కూడా ఎలా ఉండి అవి మన అవసరాలకి, అంటే పూర్వం మన జీర్ణ వ్యవస్థ మీద ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల తమలపాకు జీర్ణ వృద్ధిని చేస్తుంది కాబట్టి తమలపాకు ఇంట్లో పెంచేవారు, దొడ్లో పెంచుకునేవాళ్ళు. ఇప్పుడంతా మనకి ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు దొరుకుతున్నాయి. ఇలా మనకి దేవతా వృక్షాలు ఇళ్లలో పెంచుకోవడం వల్ల ఆర్థిక సమృద్ధి వస్తుంది. ఇక మనీ ప్లాంట్, ఇది ఒక వ్యసనం అయిపోయింది. అది అంటే దాన్ని జాగ్రత్తగా పెంచుకోగలిగితే పెరుగుతుంది, మొక్క పెరుగుతుంది. మొక్క వల్ల మనకి సంపద ఎలా వస్తుంది అంటే మన దృష్టి ఎండిపోయిన ఎడారిలో ఒకలా ఉంటుంది, పచ్చని సెలయేర్ల మధ్య ఒకలా ఉంటుంది. మనసు ఆహ్లాదంగా ఉన్నప్పుడు సంపద మీద శ్రద్ధ, నిబద్ధత ఇవన్నీ ఏర్పడతాయి. అందుకని పచ్చని మొక్కలు ఇంట్లో ఉంటే, అనుకూలంగా ఉన్నటువంటి మొక్కలు మన ఇళ్ళ చుట్టూ, మన కళ్ళ చుట్టూ ఉంటే అది మనకి మన మేధోవృద్ధికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. అంతే తప్ప ఇవి శాస్త్రాల్లో దేవతా వృక్షాలు అంటే రావి దేవతా వృక్షం మంచిదే అని చెప్పని ఇంట్లో వేసుకుంటాం. ఇవన్నీ దేవతా వృక్షాలు చాలా మంచివి.
అవును.
కానీ అంటే అవసరాన్ని బట్టి, ఆ సందర్భాన్ని బట్టి మనం వృక్షాల మీద దృష్టి పెట్టాలి తప్ప ఏదో వేలం వెర్రిగా తమలపాకులు వేసుకుంటే కలిసి వస్తుంది, మనీ ప్లాంట్ని దొంగిలించి తెచ్చుకుంటే కలిసి వస్తుంది, ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు అని అనక్కర్లేదు, అజ్ఞానం అనొచ్చు.
ఓకే, కాలర్స్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
అమ్మా చెప్పండి అమ్మా మీ సందేహం.
గురువు గారు నమస్కారం. గురువు గారు,
సూర్యోస్మి తల్లి.
మా పెద్దలు పూజ చేసినప్పుడు మా ఆచారం ప్రకారము మొదలంతా దాసప్పులు వచ్చేవాళ్ళండి మా ఇంటికి. ఆయన ప్రకారమే చేసేవాళ్ళము. కాలక్రమేణా దాసప్పులు ఎవరూ రావడం లేదు. అందువలన పెద్దలు కూడా పూర్వీకులు అలాగే పూజ చేసేవారు. మేము ఇప్పుడు అలాగే పూజ చేస్తున్నాము. ఇప్పుడు ఏమంటే మేము తర్పణం అంతా ఇడిచడం లేదు గురువు గారు. మా పద్ధతి ప్రకారము మేము సాంబ్రాణి ఒక్కటే వేస్తాము. నైవేద్యం పెట్టి చెంబు 9 పెట్టేసి నైవేద్యం పెట్టేసి సాంబ్రాణి ఒక్కటే వేస్తున్నాము. ఇలా చేయవచ్చా? ఆ తర్వాత స్వయం పాకం ఇవ్వడానికి వీలు కానప్పుడు గోమాతకి నవధాన్యాలు తినిపించవచ్చా? ఇలా చేయడం కుదురుతుంది, చేయవచ్చా?
అదేమ్మా మనకి కుదిరింది కాదు. ఆచార సాంప్రదాయాలు అనేవి ప్రాంతాలను బట్టి మారుతూ ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఆ ప్రాంతాలకు అనుకూలంగా ఒక రకమైనటువంటి సాంప్రదాయాన్ని పెడతారు. ఇది దీనికి ఏమి ప్రమాణాలు వేదపరంగా ఏమి ప్రమాణాలు ఉండవు. ప్రాంతాలను బట్టి, వ్యక్తులను బట్టి ఆచార సాంప్రదాయాలు మారుతూ ఉంటాయి. తర్పణం అంటే ఏదో చేతిలో తిలలు వేసుకొని ఉదకాలు ఇవ్వటం కాదు, తిలోదకాలు ఇవ్వటం కాదు.
నీటిని అర్పించడం కాదు. తర్పణం అంటే తృప్తిపరచటం. పితరులు అనేగాని మనకి గౌరవనీయమైన వాళ్ళు, ఒక స్థానంలో ఉన్నవాళ్ళు. అది పితరులు అనేది ఒక లోకం ఉంది. మనకి జన్మనిచ్చి చనిపోయిన వాళ్ళు పితరులు కాదు. వాళ్ళకి మీరు ఇచ్చే, మనం ఇచ్చేటువంటి ఏది కూడా చెందదు, అది వాళ్ళ కోసం కాదు. మనకి ఇవ్వడం అనే ఒక గుణాన్ని మనలో పెంపొందించడం కోసం ఈ మనం చేసేటువంటి కార్యక్రమాలు. ఇక మనం సాంబ్రాణి లేకపోతే ఇంకా అంటే మన క్రతువులు ఎంతైనా చేసుకోవచ్చు, పంచోపచారం చేసుకోవచ్చు, షోడశోపచారం చేసుకోవచ్చు. ఆయా ప్రాంతాల్లో వైదికులు ఉన్నటువంటి విధానాలను బట్టి మనం ఎంత గొప్పగా అన్నా చేసుకోవచ్చు. ఆడంబరాలు అది ఆడంబరమే అవుతుందో తప్ప శ్రద్ధ అవదు. శ్రద్ధగా పెట్టేదాన్నే శ్రాద్ధము. ఇలాంటి అంటే మనం ఈ మహాలయ పక్షాల్లో చేసేటువంటి కార్యక్రమాలు. స్వయం పాకం అంటే ఇప్పుడు అక్కడ లేరు అంటే తీసుకునే వాళ్ళు లేరా, ఇవ్వలేమా అంటే ఇప్పుడు గోమాతకి నవధాన్యాలు పెట్టేస్తే అది ఎలా అవుతుంది? గోమాతకి నవధాన్యాలు పెట్టకూడదమ్మా. మీరు ఆ గోమాతని సంరక్షిస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ గోవుకి ఏం కావాలని అడగండి. నవధాన్యాలు కలిపి పెట్టేస్తే దానికి అనారోగ్యం వస్తుంది. దాన్ని మనం వాళ్ళని అడిగితే వాళ్ళు ఉలవలో, కందులో, పెసరపొట్టు ఇలాంటివి చెప్తారు, తౌడు ఇలాంటివి వాళ్ళకి ఇవ్వడం ద్వారా వాళ్ళు దానిని ప్రాసెస్ చేసి దానికి ఆహారంగా మార్చిస్తారు. మనం అజ్ఞానంతో అట్టిపళ్ళు పెట్టేసిన, ఇలాంటి నవధాన్యాలు పెట్టేసినా వాళ్ళకి లేనిపోని పాపాలు అంటకట్టుకుంటాయి.
అన్నం పెట్టినా
నువ్వు చేయాల్సింది చేయకపోయినా తప్పులేదు, చేయకూడదు, అస్సలు చేయకూడదు, అది మహాపాపం. అందుకని ఏంటంటే స్వయంపాకం అనేది బ్రాహ్మణోత్తమునుడు అంటే వేదం తెలిసిన వాడికి స్వయంపాక దానం చేయడం ద్వారా వాళ్ళు ఉచ్చరించేటువంటి పదాలు మనకి సౌభాగ్యాన్ని ఇస్తాయి. ఎవరు పడితే వాళ్ళకి దానం ఇవ్వడం కూడా కాదు. అందుకని ఏంటంటే గోమాతకి ఇవ్వడం మంచిదే, అది గోవును సంరక్షిస్తున్న వాళ్ళని అడిగి వాళ్ళకి ఇవ్వండి. మనం వెళ్ళి ఒక పట్టుకెళ్ళి పెట్టేస్తే మాత్రం పాపాలు అంటకట్టుకుంటే మీ ఆచార సాంప్రదాయాల ప్రకారం మీకు అంతే కుదిరింది, సాంబ్రాణి ధూపం వేయడం ఒక్కటే కుదిరింది, ఏమి చేసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇలాగే చెయ్యాలని ఎక్కడా లేదు.
తప్పకుండా. Next caller. నమస్తే అండి. అమ్మ టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టేసేయండి, మీ సందేహం చెప్పండి.
అమ్మా నేను చెప్పానమ్మా, ఇప్పుడు ఇది అమ్మవారి నామాలు చదివేటప్పుడు ఓం ఐం హ్రీం శ్రీం అని చెప్తారు మా పూజారులందరూ. కానీ ఇక్కడ శివ ఇక్కడ భాస్కరాచార్య వచ్చిన దాంట్లో మటు ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీ మాత్రే నమః అని ఉంటుంది. అట్లా ఆయన ఒకటే క్లీం పెట్టారు. దానికి దీనికి విశేషం ఏం తేడా ఏది పలకాలని అడిగినాను.
ఓకే.
ఇవన్నీ అంటే బీజమంత్రాలండి. అక్కడ సంపుటీకరణ చేసినటువంటి బ్రహ్మ ఎవరైతే ఉన్నారో వాళ్ళని సంపుటీకరణ చేస్తారు. సందర్భాన్ని బట్టి, చేస్తున్న కార్యక్రమాన్ని బట్టి సంపుటీకరణం. హ్రీము అనేది, క్లీం అనేవి కూడా చాలా శక్తివంతమైనటువంటి బీజాలు. తప్పేమీ లేదండి, పలకొచ్చు. ఉచ్చారణలో దోషం లేనంత వరకు ఈ బీజమంత్రాలను ఉచ్చరించడానికి ఎలాంటి దోషము లేదు. అది గురువుల ముఖద్వారంగా వస్తుంది కాబట్టి ఆ సందేహం ఏమీ పెట్టుకోక్కర్లేదు. ఐం హ్రీం శ్రీం అనేది చాలా పవర్ఫుల్. మనం చేస్తున్నటువంటి దేవీ మంత్రానికి మరింత ఊతాన్నిస్తుంది ఐం హ్రీం శ్రీం. అందులో క్లీం ఇంకొకటి ఏర్పాటు చేశారు. అంటే సహజంగా క్లీముని పైకి ఉచ్చరించరు, అది చాలా లోగా అనుదాత ఉదాత స్వరితాలతో తీసుకుంటారు.
అందుకని ఏంటంటే మీకు ఎవరైతే దాన్ని చెప్పారో వారికే దాని మీద అధికారం ఉంటుంది మాట్లాడటానికి. మనం మాట్లాడకూడదు, చేసుకోవచ్చు. వాళ్ళు చేస్తున్నారంటే తప్పలేదు, చేసుకోవచ్చు. ఐం హ్రీం శ్రీం అనేది చాలా శక్తివంతమైనది. ఏ మంత్రానికైనా ముందు దాన్ని పెట్టి ఆ మంత్రాన్ని ఉచ్చరిస్తే త్వరితగతిన ఆ సిద్ధిని పొందడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు చాలామంది వాళ్ళ సంకల్పాలు నెరవేర్చుకోవడం కోసం ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఆచరిస్తున్నటువంటి వ్రతం 7 శనివారాల వ్రతం. ఈ 7 శనివారాల వ్రతం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, దీని వెనుకున్నటువంటి విశిష్టత ఏంటి ఒకసారి తెలియజేస్తారు?
కలియుగ దైవమైనటువంటి ప్రత్యక్ష మనకు ప్రత్యక్షం కలియుగంలో ప్రత్యక్షంగా జన్మ తీసుకున్నటువంటి స్వామి వెంకటేశ్వర స్వామి, ఆయన చేసినటువంటి అద్భుతమైనటువంటి వ్రతం 7 సంఖ్యకు ఉన్నటువంటి ప్రాధాన్యత. ఇది ఫస్ట్ ఈ వ్రతాన్ని చేసింది వెంకటేశ్వర స్వామి. ఆయన వ్రతం ఆయన చేసుకోలేదు, ఆయన ఒక వ్రతం చేశారు. 7 సంఖ్య మీద 7 కొండలు, 7 కొండల వాడు 7, అందుకని ఆయన 7 కొండలకి అధినాయకుడైనటువంటి పరమాత్మ వ్రతం ఆయన చేశాడు. ఆయన ఆదివారాలు చేశాడు, సూర్యవ్రతం చేశాడు, సూర్య దీక్ష చేశారు. 12 సంవత్సరాల పాటు చేశాడు ఆయన. ఇది 7 శనివారాలు కాదు. ఆయన ఇది చేయడం వల్ల ఆయనకి ప్రాచుర్యం పెరిగింది. ఆయన ఆ 7 కొండలని ఎక్కి, అంటే ప్రతినిత్యము ఆయన 7 కొండలు ఎక్కి పైన ఒక దైవాన్ని ఆరాధన చేసేవారట వెంకటేశ్వర స్వామి. 12 సంవత్సరాల పాటు, అంటే పుష్కరం కాలం పాటు ఆయన అద్భుతమైనటువంటి వ్రత దీక్షను ఆచరించడం వల్ల మన అందరికీ ఆదర్శప్రాయుడై మన ఇలవేలుపై మనకి వరాలు ఇస్తున్నటువంటి ఆ స్వామిని అనుసరిస్తూ చేసేటువంటి వ్రతం ఇది 7 శనివారాల వ్రతం. ఆయనకి ఇష్టమైనటువంటి. అందరూ 7 శనివారాలు వ్రతం చేస్తారు. శుక్రవారం వరకు చేయాల్సిన పనులన్నీ చేసేసి శనివారాలు ఉపవాసం ఉంటే సరిపోదమ్మా. శనివారం 7 శనివారాల వ్రతం చేయాలంటే శుక్రవారం కూడా పొద్దు దగ్గర నుంచి ఆదివారం సాయంత్రం వరకు కూడా ఈ వ్రతం ఆచరించాలి. శనివారం ఒక్కటే చేస్తే శనీశ్వరుడు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది అనుకోవడం పొరపాటు. ఇది 7 శనివారాల వ్రతం. మనకి వ్రతకల్పాల పుస్తకాలు ఉన్నాయి. మీరు శుక్రవారం నుంచి, అంటే లక్ష్మీ అనుగ్రహం కోసమే చేస్తున్నాం. ఆయన కూడా ఈ వ్రతాన్ని పద్మావతి కోసమే చేశారు. ఇది 12 సంవత్సరాలు పుష్కర కాలం పాటు చేసిన తర్వాత పద్మావతి ఆయనకి వరంగా ఇవ్వబడింది. పద్మాలతో సూర్యుని అర్చించాడు ఆయన, అందుకని పద్మావతిని వరంగా తీసుకు పొందాడు. అందుకని ఏంటంటే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మన మీద ఉండాలి అంటే మాత్రం మనం శుక్రవారం చేయాలి, శనివారం చేయాలి, ఆదివారం చేయాలి. వ్రతకల్పం, వ్రతం ఎలా ఆచరించాలి, ఏమేమి మూర్తులు పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా మనకి వ్రతకల్పాల్లో దొరుకుతాయి. ఇది చేయడం వల్ల అద్భుతమైనటువంటి కామ్యాలు నెరవేరుతాయి. ఇందులో ప్రధానంగా నియమం ఏంటి అంటే ఆహారం అనేది ప్రాధాన్యంగా ఇవ్వబడుతుంది. వ్రతం, ప్రతి వ్రతం కూడా మనలో శ్రద్ధాభక్తులను పెంచి దైవిక శక్తిని స్వీకరించడానికి శరీరాన్ని సిద్ధపరచటం వ్రతం యొక్క నియమం. ఒంటిపూట భోజనం చేయడం, భూశయనం చేయటం, చన్నీటి స్నానం చేయటం, 3 కాలాల పాటు అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సమయాల్లో సంధ్యావందనం చేయటం అనేది ప్రధానమైనటువంటి విధి. ఇవి లేకుండా మీరు ఎన్ని అష్టోత్తరాలు సహస్రాలు చదివినా ఫలితాలు ఉండవు. అలాగే ఆహార నియమం కూడా పాటించాలి. కేవలం అంటే శనివారాలు వ్రతం చేస్తున్నామని చెప్పేసి సోమవారం మంగళవారం బుధవారం తప్పు చేయొచ్చా? చేయకూడదు. వ్రత దీక్షలో ఉన్నప్పుడు వ్రత నియమాన్ని అనుసరిస్తూ గృహస్థాశ్రమ ధర్మాన్ని పాటిస్తూ ఉండాలి. ఇది ఇక మా భోజన విషయంలో ఈ 7 వారాలు పూర్తయ్యేంత వరకు అంటే సుమారు 2 నెలల పాటు ఆహార నియమం ఇలాగే ఉండాలి. ఉల్లి వెల్లుల్లిని త్యజించి ఒంటిపూట భోజనం అనేది ఈ 2 నెలల పాటు కఠినంగా ఎవరైతే చేస్తారో దాంట్లో ఉన్నటువంటి శక్తిని చూడగలుగుతారు. అంటే భగవంతుడు పరీక్ష పెట్టడం కాదు, వెంకటేశ్వర స్వామి మనకేం పరీక్ష పెట్టడు, మనం మన శరీరాన్ని పరీక్షకు గురి చేసి, అంటే ఒక అద్భుతమైనటువంటి ఆర్నమెంట్గా తయారవ్వాలి. ఒక ముద్ద అంటే ఏం చేయాలి? కాల్చబడాలి, కొట్టబడాలి. ఎంతైతే కాలతామో, ఎంతైతే శ్రమిస్తామో ఫలితాన్ని అంత బాగా చూస్తాం. 7 శనివార వ్రతాలు చాలామంది చేసేస్తూ అంటే మనకు దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుళ్ళకు వెళ్ళిపోతూ ఉంటారు. గుళ్ళకు వెళ్ళటం ప్రాధాన్యం, ఇంట్లో వ్రతాన్ని ఆచరించుకుని భక్తి శ్రద్ధలతో శుక్రవారం, శనివారం, ఆదివారం 100% ఎలాంటి నియమ వ్యతిరేకమైనటువంటి పదార్థాలు స్వీకరించకుండా ఒంటిపూట భోజనం చేస్తూ ఉదయం కనీసం సాయంత్రం అన్న సంధ్యావందనం చేసుకుని ఈ వ్రతాన్ని ఆచరించండి. ఏమీ కుదరలేదు, ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి నమస్కారం చేసుకుని వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాన్ని పారాయణం చేయండి. ఆయన అందులో వెంకటేశ్వర స్వామి పలికిన నామం ఉంటుంది, గోవిందా గోవింద. గోవిందుడు ఎవరు? వెంకటేశ్వర స్వామి గోవిందుడు కాదు, ఆయన కొలిచిన పరమాత్మ పేరు గోవిందుడు. ఆయన సూర్య భగవానుడు. సూర్యనారాయణమూర్తి ఆరాధనే శనివారం చేసే. శని సూర్యనారాయణమూర్తి యొక్క కొడుకు. కొడుకు యొక్క అనుగ్రహం కావాలంటే తండ్రి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. శనివారం వ్రతం మీకు సత్ఫలితాలను ఇవ్వాలంటే మీరు ఆదివారం నియమాన్ని పాటించాలి. ఆదివారం నియమం మీకు యోగించాలంటే ఆదిలక్ష్మి శుక్రవారం యొక్క విష్ణుమూర్తి యొక్క భార్య లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. అందుకని శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ 3 వారాలు మీరు భక్తితో శ్రద్ధతో చేస్తే ఇప్పుడు ఈ కలియుగంలో మనం అనుభవిస్తున్నటువంటి కష్టాల నుంచి ఎదుర్కోవడానికి మనకి శక్తి లభిస్తుంది.
తప్పకుండా. నెక్స్ట్ కాలర్ ఉన్నారు. నమస్తే అండి,
నమస్తే మేడం.
చెప్పండి అమ్మా, మీ సందేహం చెప్పండి.
గురుగారు నమస్తే గురుగారు.
అమ్మా సూర్యోస్మి తల్లి,
గురుగారు, నేను కర్ణాటక నుంచి చేస్తున్నాను.
చెప్పండి.
అదే మహాలయ అమావాస్య చేస్తాం కదా గురుగారు, దాంట్లో మా ఆయన రెండో వాళ్ళు, మాది జాయింట్ ఫ్యామిలీ, అంతా వేరు వేరు అయిపోయినాము. కానీ వాళ్ళు మా బావాళ్ళు చేస్తారు, వాళ్ళ ఇంటికి మేము పోయేకాయలే, కొంచెం జగలము అంతా అయింది. దానికి వాళ్ళంతా తర్పణాలంతా ఇస్తారు గురుగారు. కానీ మహాలయ అమావాస్య అనేది పండుగ నేను చేసేకి అయ్యలే, దానికి ఏం చేయాల గురుగారు? ఇంట్లో మా ఎత్తోళ్ళు ఏమంటారు, మీరు అట్లంతా ఇడిరాదు, ఆడ నా పెద్ద కొడుకు చేస్తారు కదా చాలు, మీరు చేయరాదు అంటారు గురుగారు. కానీ ఏడాదంతా పండుగలు చేస్తాను, ఈ పండుగ వస్తే నాకు చాలా నొప్పి అవుతుంది, పెద్దోళ్ళకి నాకు పండుగ చేసాక అవుతా అనలేదు అని. దానికి ఏమి చెప్తారు గురుగారు, మీ సలహా ఏం గురుగారు?
అంటే మీరు మీ వంతుగా మీ ఇంట్లో చేసుకునే కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ఈ మహాలయ పక్షంలో పితృశాంతి కోసం మనం ఈ స్వయంపాక దానం ఇవ్వటం, ఏదైనా అన్న సంతర్పణ చేయటం. అంటే తర్పణం అంటే కేవలం నీళ్లు వదలడం అనుకుంటున్నారమ్మా. తర్పణాలు వదలాలి, నది ఒడ్డుకు వెళ్ళాలి, ఇవన్నీ కూడా బుర్రలో పెట్టేసుకుని చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఒక్కసారి శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళతో మనకి సంబంధం లేదు. అది అంత్యేష్టి కర్మతో అక్కడితో అయిపోయింది. అంత్యేష్టి కర్మ మనకి జన్మనిచ్చిన వాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఈ దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి మనకి ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళని పిలవటం, కూర్చోబెట్టడం ఏమీ లేవు. అది చేసిన ప్రారంధ కర్మలను అనుసరించి ఇంకొక జన్మకి వెళ్ళిపోతుంది. 12 రోజుల తర్వాత ఈ దేహం నుంచి విడిచిన ఆత్మ పాపపుణ్యాలను అనుసరించి ఇంకో జన్మ తీసేసుకుంటుంది. అప్పుడు నాకు దానికి ఎలాంటి సంబంధం ఉండదు. ఏదో చేసేస్తే ఉన్నప్పుడు చెయ్యలేంది, వెళ్ళిపోయిన తర్వాత సంవత్సరానికి ఒకసారి ఆబ్దికాలని మహాలయ పక్షాల్లో ఇవి చేసేస్తే మాత్రం ఎలాంటి పుణ్యము రాదు. ఇది కాదు మహాలయ పక్షానికి ఉన్నటువంటి మహాలయము. పరమేశ్వరుడు ఎవరైతే ధర్మం తప్పి ఆచరణ తప్పి ప్రవర్తిస్తున్నారో వాళ్ళకి చెడు జరుగుతుంది అని చెప్పడానికి కోసం ఇక్కడ మంచి కర్మలు, శ్రాద్ధము అంటే శ్రద్ధతో చేసేది, తర్పణం అంటే తృప్తిగా చేసేది. ఉన్న వాళ్ళని తృప్తిపరచండి, మీ చుట్టూ ఉన్న వాళ్ళని తృప్తిపరచండి. ఎవరైతే అభాగ్యులు ఉన్నారో వాళ్ళకి అన్నదానం చేయండి, వస్త్రదానం చేయండి. ఇవి మీకు పుణ్యాన్ని చేకూరుస్తాయి. చనిపోయిన వాళ్ళ ఓకే, మీకు వాళ్ళ మీద ప్రేమ ఉంది, భక్తి ఉంది, వాళ్ళ పేరు చెప్పి ఆ బట్టలు వేరే వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళ పేరు చెప్పి అన్న సంతర్పణ చేయండి. ఇది శాస్త్రం చెప్పింది, వేదం ఇలా చెప్పింది. మిగతావన్నీ కూడా మనం వస్తున్నటువంటి రోజుల్లో కల్పితాలు చేసి జరిపిస్తున్నటువంటి క్రతువులు. వేదంలో ఇది లేదమ్మా. మీరు శుభ్రంగా మీరు మీ ఇంట్లో మీ వాళ్ళని పేరు చెప్పుకొని బట్టలు పెట్టుకోవడం కానీ అన్న సంతర్పణ చేయడం కానీ చేయండి.
నెక్స్ట్ కాలర్, నమస్తే అండి.
నమస్తే మేడం.
చెప్పండి అమ్మా మీ సందేహం.
మా సందేశం అదండి, పితృదేవతలకి ఇది తర్పణాలు వదలమంటున్నారు కదా.
ఇప్పుడు నేను చెప్పింది మీకు అర్థమై ఉంటుంది కదా. తర్పణం వదలటం అంటే తృప్తిపరచటం, ఉన్న వాళ్ళని తృప్తిపరచండి, వెళ్ళిపోయిన వాళ్ళ కోసం ఆలోచించకండి. తల్లి
గురువుగారు.
అమ్మ టీవీ చూడకండి, నాతో మాట్లాడండి.
అదే గురువుగారు.
ఓకే, తర్పణం వదలాలి కదా, చెప్పండి మీ డౌట్ పూర్తి చేయండి.
గురువుగారు చెప్పండి గురువుగారు.
అమ్మా చెప్పారు ఆల్రెడీ, గురువుగారు చెప్పారు, మీ సందేహం ఏంటో చెప్పండి.
ఇంకేమైనా సందేహాలు ఉన్నాయా?
అదండి, ఇప్పుడు పెద్దలు ఉన్నారు కదండి, చచ్చిపోయిన వాళ్ళు పెద్దలకి తర్పణాలు వదలాలి చెయ్యాలంటున్నారు కదండి, దానికోసం గురువుగారు.
అదేనమ్మా, వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఆలోచించకండి, ఉన్న వాళ్ళ గురించి ఆలోచించండి. తల్లిదండ్రులు బ్రతుకుంటే వాళ్ళని తృప్తిగా చూడండి. అలాగే గురువుల్ని గౌరవించండి. పితరలోకం అని ఒక లోకం ఉంటుందమ్మా, వాళ్ళకి మనం హవిస్సు ఇవ్వాలి. అది హవిస్సు ద్వారా మాత్రమే అందింపబడుతుంది. నీళ్లు వదిలితేనో, తిలలు వదిలితేనో, తిలోదకాలు వదిలితేనో వెళ్ళదు అది. అందుకని మన దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళి హోమాలు చేయించండి. తద్వారా పితృలోకం శాంతిస్తుంది, పితృలోకం నుంచి మనకు అనుగ్రహం వస్తుంది. ఇది శాస్త్రం చెప్పింది. అంతే తప్ప చనిపోయిన వాళ్ళని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి ఏదో చేసేస్తే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి అమౌంట్ అంటే అమెరికాలో డాలర్లు వేస్తే ఇండియాలో రూపీస్కి అందుతాయి అన్నది పొరపాటు. అది కాదు.
భగవంతుడి ఉద్దేశం అలా ఉండదు, వేదం అలా చెప్పలేదు. అందుకని ఏంటంటే ఉన్నవాళ్ళని తృప్తిపరచండి. అలా మనకు విద్యను నేర్పినటువంటి గురువులను, మనకు వైద్యం చేస్తున్నటువంటి వైద్యులను, మనకి జ్ఞానాన్ని నేర్పిస్తున్నటువంటి బ్రాహ్మణోత్తములను, వీళ్ళని గౌరవించడం ఈ మహాలయ పక్షాల్లో మనం ధర్మాచరణ చేస్తున్నట్టు లెక్క. ఇవి చెయ్యండి, ఇవి కంపల్సరీ. ఇలా చేస్తేనే మీకు దాని యొక్క సత్ఫలితాలు పొందగలుగుతారు. చనిపోయిన వాళ్ళకి పెట్టేది కాదు శ్రాద్ధము తర్పణం అంటే. ప్రతినిత్యం కూడా మనం తర్పణాలు వదలాలి. ఋషి తర్పణం ఉంటుంది, గాయత్రి దేవతా తర్పణం, ఇది ప్రతినిత్యము చేయాలి. మనం సంధ్యావందనం చేసినప్పుడు అర్ఘ్యం ఇచ్చి పెడతాం, అది తర్పణం కిందే లెక్క. భగవంతుని తృప్తిపరుస్తున్నాం. మనకి ఇచ్చినందుకు, ఈ ఉదకాలతో శరీరాన్ని శుభ్రపరచుకునే అవకాశం ఇచ్చినందుకు భగవంతుని కృతజ్ఞత తెలుసు. మళ్ళీ అదే ఉదకాన్ని ఆయనకి మనం తర్పణం ఇస్తాం. మనకి సంధ్యావందనంలో ఉంటుంది చివరిలో గాయత్రి మాతకి మనం సంధ్య విడిచేటప్పుడు తర్పణం ఉంటుంది. అవి ప్రతినిత్యము చేయాలి. ఏదో నెలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారో చేస్తే అయిపోదు. ప్రతినిత్యము కూడా సంధ్యావందనం చేయండి. ప్రతిరోజు కూడా విడిచేటువంటి 3 దోషల నీళ్లు మన జీవితాన్ని అద్భుతమైనటువంటి గమ్యానికి తీసుకెళ్తాయి. అలా ఆచరించండి అమ్మా. ఏ ఒకవేళ చేయలేకపోయాము అంటే పితృదేవతలు అసలు ఆ లోకమే ఇది లేదు. మనల్ని విడిచి వెళ్ళిపోయిన వాళ్ళ లోకం కాదు పితృలోకం అంటే. దాని పైన ఉన్న లోకం పితృలోకం. మనల్ని అనుగ్రహించే వాళ్ళు అక్కడున్నారు, మన జన్మకు కారణమైన వాళ్ళు అక్కడున్నారు, మనకి జన్మనిచ్చిన వాళ్ళు కాదు.
నెక్స్ట్ కాలర్, నమస్తే అండి.
నమస్తే అమ్మా.
చెప్పండి మీ సందేహం
గురువుగారితో మాట్లాడాలండి.
చెప్పండి.
సూర్యోస్మి తల్లి చెప్పండి అమ్మా.
నమస్కారం గురువుగారు.
సూర్యోస్మి.
గురువుగారు, మహాలయ పక్షాలు కదా, మేము మా ఇంట్లో బియ్యం ఇస్తున్నాం అన్నమాట. ఆయన పేరు మీద బియ్యం ఇస్తున్నాము. అయితే ఆ రోజు ఇంట్లో దీపారాధన చేయొచ్చా లేదా అనేసి.
దీపారాధన ప్రతినిత్యము చేయాలమ్మా. దీపారాధన ప్రతినిత్యము చేయాలి. కొత్తగా చేసేది ఏమీ లేదు. కొత్తగా చేసేది ఏంటంటే ఇది మహాలయం కాబట్టి పరమేశ్వరుడి యొక్క ఆగ్రహం అధికంగా ఉంటుంది. ఎవరైతే ధర్మాన్ని అనుసరించారో వాళ్ళు భయపడాలి, వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని చెప్పడం కోసం మహాలయము తనలో కలిపేసుకుంటాడు. ఎవరైతే ధర్మ విరుద్ధంగా ప్రవర్తిస్తారో వాళ్ళకి చేటు. మనకు మొన్న గ్రహణం జరిగింది కదా, భాద్రపద మాసంలో గ్రహణం ఏర్పడితే జరగబోయే ఇది అని చెప్పడం కోసం గ్రహణం ఏర్పడింది. ఇక్కడంతా కూడా మ్లేచ్చులు ఎవరైతే ధర్మ విరుద్ధంగా ఉంటారో, ఎవరైతే వేదానికి విరుద్ధమైనటువంటి పనులు చేస్తుంటారో వాళ్ళందరికీ కూడా ఇది లయం చేసేస్తుంది. ఇక్కడ నుంచి ఈ 15 రోజుల్లోనూ ప్లస్ ఈ గ్రహణం ఏర్పడిన తర్వాత 6 నెలల లోపు చెడు నివారింపబడుతుంది. మనకు చూస్తున్నారు కదా, నేపాల్ ప్రధానమంత్రి రాజీనామా ఇలాంటివన్నీ కూడా. అంటే ఎవరైతే తప్పులు చేస్తారో దొంగలు భయపడాలి, కుంభకోణాలు చేసే వాళ్ళందరికీ కూడా ఇది ప్రమాదం. ఈ మహాలయంలో చేసిన పాపాలు బయటపడి అక్కడతో ఆ శిక్ష పూర్తవుతుందని చెప్పడం మహాలయం. అంతేగాని ఇది పితృదేవతల లోకం కోసం కాదు. దీని ప్రాచుర్యం అలా అయిపోయింది. వేదం ఎలా చెప్పదు. వేద ప్రకారంగా వేదాన్ని గౌరవించడం, శ్రావణ మాసం దగ్గర నుంచి వేదం యొక్క ప్రాచుర్యం పెరుగుతూ ఉంటుంది. చెప్పుకుంటూ వెళ్ళాలి. శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం అంతా కూడా వేదం మీద ఆధారపడి వేదం యొక్క అనుకరణ పెరుగుతూ ఉంటుంది. వేదం నేర్చుకున్న వాళ్ళు ఇంటింటికి వెళ్ళి వేదం గురించి చెప్పాలి, వేద అధ్యయనం చేయాలి, వేద శ్లోకాలు పఠించాలి. అది పఠించడం ద్వారా మనకి ముక్తి మోక్షము రెండూ కూడా లభిస్తాయి. వేదం విన మీరు ఏమి చేసినా ఫలితం ఉండదు అని వేదం ఏం చెప్పిందంటే ధర్మాన్ని ఆచరించమంది. ఈ ధర్మం ప్రకారం మనం చేయాల్సింది ఈ సమయాల్లో దాన ధర్మాలు చేయాలి. భాద్రపద మాసం కాబట్టి గణపతిని ఆరాధన అనే ఉత్సవాలు అన్నీ పూర్తి చేసుకున్నాం. ఈ మహాలయ పక్షంలో పితృలోకానికి హవిస్సు ద్వారా మనం ఇచ్చేటువంటి హవిస్సే ఆ లోకానికి వెళ్ళి వాళ్ళకి శక్తినిస్తుంది, పుష్టినిస్తుంది. అది వర్షమై మళ్ళీ మనకి పోషణనిస్తుంది. ఇది శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశ్యం.
ఓకే. ఈ దీపారాధనకు సంబంధించి మరొక డౌట్ కంటిన్యూస్గా అడుగుతానండి. సాయంత్రం పూట దీపారాధన చేసేటప్పుడు మళ్ళీ స్నానం చేసి దీపారాధన చేసుకోవాలా అండి? పొద్దున్న చేసిన చాలా
అదే అంటే దీపారాధన ఎందుకు చేస్తున్నారు
అజ్ఞానం తొలగడం.
అంతే. మనకి యజుర్వేదంలో మంత్రం ఉంటుంది, అగ్ని ఈళే పురోహితం యజ్ఞస్య దేవ ఋత్విజం హోతారం రత్నధాతమం అని అద్భుతమైనటువంటి మంత్రం ఉంటుంది. ఇది మూడు వేదాల్లోనూ మొదటి మంత్రం ఇదే ఉంటుంది, అగ్ని ఈళే. మనం వెలిగించేటువంటి జ్యోతి మనకి జ్ఞానాన్ని ఇస్తుంది. మనం అగ్నిహోత్రం చేయడానికి ముందు కూడా ముందు దీపం వెలిగించిన తర్వాత అగ్నిహోత్రానికి వెళ్ళాలి. ఓం భూర్భువ స్వాహ అని దీపం వెలిగించి ఆ దీపంతో ఓం భూర్భువ స్వర్ద్రౌరివ భూమ్నా పృథివీ వరిమ్నా తస్యాస్తే అగ్ని మన్నాద మన్నాధ్యాయాదదే అని ఈ దీపం నుంచి అగ్ని వెలుగుతుంది, అక్కడ జ్వాలగా ప్రజ్వలిస్తుంది. అంటే హోమం చెయ్యాలి అంటే మనం శారీరక మానసిక శుద్ధి కలిగి ఉండాలి. కాబట్టి మనసుని శరీరాన్ని పట్టు ఉన్నటువంటి మాలిన్యాలు తొలగాలి. మనం ఏదైనా ఆహారాన్ని భుజించిన తర్వాత దాని ప్రభావం మన శరీరం మీద సుమారు 4 నుంచి 5 గంటల పాటు ఉంటుంది. ఉదయం మనం దీపారాధన చేసాం, మధ్యాహ్నం భోజనం చేసాం, మళ్ళీ మళ్ళీ పడ్డాం. అందుకని సాయంత్రం మళ్ళీ అంటే 4 గంటల తర్వాత 12 గంటలకు భోజనం చేస్తే 5 గంటలకి మళ్ళీ మీరు సంధ్యాస్నానం చేసి దీపారాధన చెయ్యాలి. 4 గంటల తర్వాత గ్యాప్ ఇచ్చి ఏదైనా కార్యక్రమానికి అర్హత ఉంటుంది. చాలామంది టిఫిన్లు చేసి అల్పాహారం తినేసి హోమం దగ్గరికి యజ్ఞం దగ్గరికి వెళ్ళిపోతారు. అలా చేయకూడదు. స్నానం చేసావంటే కార్యక్రమం పూర్తయ్యేంత వరకు ఎలాంటి ఆహారాన్ని భుజించకూడదు. మన లోపల మనమే ఉండాలి తప్ప వేరే ఉండకూడదు.
ఓకే, చాలా చాలా ధన్యవాదాలండి.
ఇది శాస్త్రం.
చక్కని విశేషాలు అందించారు, ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేశారు. ధన్యవాదాలు విక్రమాదిత్య గారు.
సూర్యోస్మి తల్లి.
ఇది ఇవాల్టి ధర్మాచరణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.